నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లోని సోషల్ మీడియాలో కువైట్ పోలీసుల యొక్క యూనిఫామ్ మారుతుందని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. అలాగే దీనికి సంబంధించి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక ప్రకటన చేసింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఈ యొక్క పుకార్లను మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఖండించినట్లు వెల్లడించింది. అలాగే యూనిఫామ్ మార్పు గురించి సోషల్ మీడియాలో పుకార్లు షికార్లు చేస్తూ ఉన్నాయని చెప్పి, పోలీసుల యూనిఫామ్లలో ఎటువంటి మార్పు ఉండదని చెప్పేసి, ప్రస్తుతం పోలీసుల యూనిఫామ్లో ఎటువంటి మార్పు ఉండదు, కొత్త డిజైన్లు ఇంకా అధ్యయనంలో ఉన్నాయని చెప్పి మంత్రిత్వ శాఖ ధృవీకరించింది. అలాగే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ యొక్క సభ్యులకు అధికారిక యూనిఫామ్ను ఆమోదించే నిర్ణయాన్ని కలిగి ఉన్న కువైట్ రాజుగారికి ఆ యొక్క యూనిఫామ్లను చూపించిన తర్వాత ఆయన ఆమోదం తెలిపితే, ఆయన తుది నిర్ణయం తీసుకుంటే కొత్త యూనిఫామ్లు అమల్లోకి వస్తాయని చెప్పి, అప్పటి వరకు కువైట్ పోలీసులు కొత్త యూనిఫామ్ ఇదేనని చెప్పేసి సోషల్ మీడియాలో అయితే పెడుతూ ఉన్నారు. దానిలో ఎటువంటి నిజం లేదని చెప్పేసి ప్రస్తుతం కొత్త డిజైన్ మరియు కలర్లను చూస్తూ ఉన్నాము. వాటిని ఫైనల్ చేసిన తర్వాత కువైట్ రాజుగారి దగ్గరికి తీసుకువెళ్లి ఆయన యొక్క ఆమోదం పొందిన తర్వాత కొత్త యూనిఫామ్లను కువైట్లోని పోలీసులకు అందిస్తామని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. తప్పుడు వార్తలను వ్యాప్తి చేయకుండా అధికారిక వనరుల నుంచి సమాచారం పొందాలని చెప్పేసి కువైట్లో ఉన్న ప్రజలను మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కోరింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.